रात भर, मखदूम मोहिउद्दीन। आपकी याद आती रही रात भर, चश्मे नम मुस्कुराती रही रात भर। మీ జ్ఞాపకాలే ముసురుకున్నవి రేయి రేయంతా, చెమ్మగిలిన కళ్ళు నవ్వుతూనే ఉన్నవి రేయి రేయంతా. रात भर दर्द की शमा जलती रही, गम की लौ थरथराती रही रात भर। బాధాదీపం వెలుగుతూనే ఉంది రేయి రేయంతా, దుఃఖపు జ్వాల వణుకుతూనే ఉంది రేయి రేయంతా. बांसुरी की सुरीली सुहानी सदा, याद बन बन के आती रही रात भर। అందమైన శ్రావ్యమైన వేణుగానపు పిలుపులు, జ్ఞాపకాలు కమ్ముకుంటూనే ఉన్నాయి రేయి రేయంతా. याद के चांद दिल में उतरती रही, चांदनी जगमगाती रही रात भर। జ్ఞాపకాల జాబిలి గుండెలలో నిండిపోయింది. వెన్నెల మెలమెల మెరిసిపోతూనే ఉంది రేయి రేయంతా. कोई दीवाना गलियों में फिरता रहा, कोई आवाज़ आती रही रात भर। ఎవరో వెర్రివాడు వీధులలో తిరుగుతూనే ఉన్నాడు. ఎవరిదో పిలుపు వినిపిస్తూనే ఉంది రేయి రేయంతా. मखदूम की याद में आपकी याद आती रही रात भर, फ़ैज़ अहमद फ़ैज़। आपकी याद आती रही रात भर, चांदनी दिल दुखाती रही रात भर। మీ జ్ఞాపకాలే ముసురుకున్నవి రేయి రేయంతా, వెన్నెల మనసును వేధిస్తూనే ఉంది రేయి రేయంతా. गाह जलती रही, गाह बुझती रही रात भर, शमा-ए-गम झिलमिलाती रही रात भर। క్షణం వెలుగుతూ, క్షణం ఆరిపోతూ, దుఃఖదీపం మినుకు మినుకుమంటూనే ఉంది రేయి రేయంతా. कोई खुशबू बदलती रही पैरहन, कोई तस्वीर गाती रही रात भर। ఏదో పరిమళం రూపం మారుతూ వీస్తూనే ఉంది. ఏదో ఒక రూపు పాడుతూనే ఉంది రేయి రేయంతా. फिर सबा साया-ए शाख़े गुल के तले, कोई किस्सा सुनाती रही रात भर। పూల కొమ్మల నీడలో గాలి తెమ్మెర ఏవేవో కథలు వినిపిస్తూనే ఉంది రేయి రేయంతా. जो न आया उसे कोई ज़ंजीर-ए-दर, हर सदा पर बुलाती रही रात भर। అరుదెంచని ఆ మనిషి కోసం తలుపు గడియ పలవరిస్తూ పిలుస్తూనే ఉంది రేయి రేయంతా. एक उम्मीद से दिल बहलता रहा, एक तमन्ना सताती रही रात भर। ఒక ఆశ మనసులో ఆనందాన్ని నింపుతూనే ఉంది. ఒక కోరిక వేధిస్తూనే ఉంది రేయి రేయంతా. आख़िर शब, मखदूम मोहिउद्दीन। बढ़ गया बादा-ए गुलगूं का मज़ा आख़िर शब, और भी सुर्ख़ है रुख़सार हया आख़िर शब। గులాబీ మధు మరింతగా మత్తెక్కించినది తుదిజాము వేళలో, సిగ్గుల చెక్కిలి మరింత ఎరుపెక్కినది తుదిజాము వేళలో. मंज़िलें इश्क़ की आसां हुई चलते चलते, और चमका तेरा नक़्शे कफ़े पा आख़िर शब। నడిచి నడిచి రాగా చేరువైనది వలపుల గమ్యం, నీ అడుగుజాడలు మరీ మరీ మెరిసినవి తుదిజాము వేళలో.
खटखटा जाता है जंजीर दरे मैखाना, कोई दीवाना कोई आबिलपा आखिर शब. మధుశాల తలుపు తడుతూనే ఉన్నారు. ఎవరో వెర్రివాడు, ఎవరో నెత్తుటి పాదాల బాటసారి ఈ తుదిజాము వేళలో. सांस रुकती है छलकते हुए पैमानों की, कोई लेता था तेरा नाम वफा आखिर शब. తొణికిసలాడే మధుపాత్ర ఊపిరి ఉగ్గబట్టుకున్నది. ఎవరో నీ పేరు ప్రేమగా తలుచుకుంటున్నారు ఈ తుదిజాము వేళలో. गुल है कंदीले हरम, गुल है कलीसा के चराग, सूए पैमाना बढ़े दस्ते दुआ आखिर शब. మసీదులో లాంతరు, చర్చిలో దీపం ఆరిపోయాయి. మధుపాత్రని అర్థిస్తూ చాచినవి నీ చేతులు తుదిజాము వేళలో. हाय किस धूम से निकला है शहीदों का जुलूस, जुर्म छुप सर ब गिरेबाँ है जफ़ा आखिर शब. కోలాహలంగా మొదలైంది అమరుల ఊరేగింపు. దోపిడీ దౌర్జన్యాలు తలదించుకున్నవి తుదిజాము వేళలో. इसी अंदाज़ से फिर सुबह का आंचल ढलके, इसी अंदाज़ से चल बाद सबा आखिर शब. ఇలా ఉదయపు మేలి ముసుగు తొలగిపోయింది. ఇలా ఉషోదయ మలయమారుతం వీచినది తుదిజాము వేళలో. मखदूम की याद में आखिर शब, फ़ैज़ अहमद फ़ैज़। याद का फिर कोई दरवाज़ा खुला आखिर शब, दिल में बिखरी हुई खुशबू हिना आखिर शब। सुबह फूटी तो वो पहलू से उठा आखिर शब, वो जो एक उम्र से आया न गया आखिर शब। चांद से मांद सितारों ने कहा आखिर शब, कौन करता है वफ़ा अहद वफ़ा आखिर शब। लम्से जानाना लिए मस्ती पैमाना लिए, हम्दे बारी को उठे दस्ते दुआ आखिर शब। घर जो वीरां था सरे शाम वो कैसे कैसे फुरकते यार ने आबाद किया आखिर शब। जिस अदा से कोई आया था अव्वल शब, उसी अंदाज़ से चल बाद सबा आखिर शब. జ్ఞాపకాల తలుపులు మళ్లీ తెరుచుకున్నాయి. గోరింట పూల పరిమళం మదిలో నిండినది తుదిజాము వేళలో. తెల్లవారే వరకు తోడుగా ఉంటాడనుకున్న మనిషి అసలు తాను లేనే లేడు ఈ తుదిజాము వేళలో. వెలవెలబోతున్న నక్షత్రాలు చందమామని అడిగాయి తుదిజాము వేళలో. ప్రేమకు కట్టుబడి కడదాకా నిలబడిందెవ్వరని ఈ తుదిజాము వేళలో. తన స్పర్శ కోసం, మధుపాత్ర కోసం, దైవ ప్రార్థన కోసం చాచిన చేతులు అలాగే ఉన్నాయి ఈ తుదిజాము వేళలో. సాయంత్రం నుంచి తాను లేని ఇల్లు చిన్నబోయింది. ఎడబాటు శూన్యమే నిండిపోయిన ఈ తుదిజాము వేళలో. మునిమాపు వేళలో అందంగా అడుగు పెట్టినట్లు మలయమారుతమై వీచింది తుదిజాము వేళలో.